హాయ్ తమ్ముడు, పాలిటిక్స్ గురించి మేము వీడియోస్ చేస్తూ ఉంటే మీరు వచ్చి నేను మాట్లాడతా అని చెప్పేసి అన్నారు కదా, మీ దగ్గర గన్నవరంలో ఎవరు గెలిచే అవకాశం ఉందని మీరు
హాయ్ అన్న. ఖచ్చితంగా యార్లగడ్డ వెంకటరావు గెలుస్తాడన్న.
ఎందుకు రీజన్ ఏమన్నా తెలుసా?
పోయినసారి ఆరు వందలు సంథింగ్ చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయాడు. ఈసారి అందులోనే మళ్ళీ జనసేన టీడీపీ కూడా కలిసి అలయన్స్ ఫామ్ చేశారు, జనసేన టీడీపీ బీజేపీ. ఖచ్చితంగా వెంకట్రావు గెలుస్తాడు. అందులోనే మళ్ళీ వంశీ మోసం చేసాడుగా, పార్టీని తిట్టాడు, స్వామిమాలు వేసుకొని మరీ తిట్టాడు. ఖచ్చితంగా వెంకట్రావు గెలుస్తాడు ఈసారి.
వంశీ గారు తిట్టారని చెప్పారు కదా, ఏం తిట్టారు ఏమన్నా మీకు ఐడియా ఉందా తమ్ముడు?
బూతులు తిట్టాడు అన్న, ఎందుకు మళ్ళీ
ఎవరిని?
టీడీపీ వాళ్ళని తిట్టాడు, మాలేసుకొని మరీ తిట్టాడు సిగ్గు లేకుండా.
గత ఐదు సంవత్సరాల పది సంవత్సరాలు ఆయన పరిపాలించారు కదా, ఏ విధంగా ఉండింది పరిపాలన?
అప్పుడు పర్లేదన్న, బాగానే ఉంది. తర్వాత మళ్ళీ మొన్న ఎలక్షన్స్ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్లో గెలిచాడు, మినిస్టర్ ఎత్తానని వెళ్ళిపోయా ఎత్తానన్నాడు అని అటు వెళ్ళిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగానే ఉన్నాడుగా. ఎందుకు పార్టీని మోసం చేయడం, పేరు పోగొట్టుకోవడం తప్ప ఏం జరగలేదు. ఎందుకు
మరి లాస్ట్ టైం వెంకట్రావు గారు ఓడిపోయారు కదా, ఈసారి గెలుస్తారని నమ్మకం ఏ విధంగా?
ఖచ్చితంగా గెలుస్తారన్న. పోయినసారి కూడా ఆల్మోస్ట్ గెలిచేసారు, కొన్ని ఓట్లతోనే ఓడిపోయారు. ఈసారి ఈసారి ఖచ్చితంగా గెలుస్తారన్న. మళ్ళీ మూడు పార్టీలు గెలిచాయి, జనసేన వాళ్ళు కూడా వేస్తారు ఈసారి వెంకట్రావుకి, ఇంకా గెలిచేస్తారు.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళైనా సరే, మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు అనుకున్నది మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్ సర్కిల్లో కానీ చిన్నపిల్లలు ఎవరైతే మీరు మాట్లాడుకుంటారో ఇటువంటి సిచ్యువేషన్లో కానీ, లేకపోతే ఊర్లో నువ్వు చూస్తూ ఉంటావు కదా, ఊర్లో మాట్లాడుకునే వాళ్ళు కానీ ఎవరి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటారో, ఎటువంటి పాజిటివ్ టాకీస్ టాక్స్ మాట్లాడుతున్నారు
వంశీని తిట్టుకోవడం విన్నానన్న ఎక్కువ నేను.
అంటే ఏ విధంగా, ఎందుకు అని?
ఏంట్రా పార్టీ మారిపోయాడు, రోడ్లు సరిగ్గా లేవు, ఏం చేస్తున్నాడు, ఎలక్షన్స్ ముందేమో అవి చేస్తాం ఇవి చేస్తాం అన్నారు అని తిట్టుకుంటున్నారు అన్న.
మరి వంశీ గారు కూడా చాలా మంచి చేశారు ఈ ఊరికి అని చెప్పి చెప్పారు కదా, ఈ నియోజకవర్గం నియోజకవర్గాన్ని మంచి చేశారని కూడా చెప్తున్నారు.
చెప్పారు కానీ కాకపోతే పార్టీ మారిపోయిన తర్వాత ఎవరికైనా నెగిటివిటీ వచ్చింది. ఇప్పుడు నేను మొన్నటిదాకా ఈడు నా ఫ్రెండ్ రా అన్నాను, అరే లోహిత్ కదా, మొన్నటిదాకా ఆడు నా ఫ్రెండ్ అన్నాను. ఇప్పుడు సడన్గా ఎవడరా నువ్వు అన్నాను అనుకోండి, ఆడికి కోపం వచ్చి తిడతాడు ఆడు, మోసం చేస్తాడు ఆడు, నమ్మద్రా అని. ఆడు అంతే, ఇప్పుడు వంశీ కూడా అంతే.
ఇప్పుడు పైన చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఇద్దరు ఎవరు గెలుస్తారని చెప్పేసి నీకు అనిపిస్తుంది తమ్ముడు?
టీడీపీ గెలిచినా కానీ two two point five years Chandrababu, తర్వాత పవన్ కళ్యాణ్ అన్న, దానికోసమైనా కానీ అలయన్స్ గెలిచిద్ది అన్న, టీడీపీ వాళ్ళ అలయన్స్.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలవరు అనుకుంటున్నావు?
ఎందు అమ్మఒడి వేస్తాను అన్నాడు, ఎప్పుడో నేను ఫిఫ్త్లో ఉన్నప్పుడు పడింది, మళ్ళీ ఇప్పటిదాకా ఒక్కసారి పడలేదు అమ్మఒడి. మళ్ళీ ఇప్పుడు పెన్షన్ కూడా అక్కడ సచివాలయం దాకా వెళ్ళాలంట. మా తాత లంగ్స్ పని చేయవు, మిషన్ లేనిదే పని చేయ, ఆయన ఎక్కువసేపు ఉండలేడు. మొన్న మూడు గంటలు, నిన్న మూడు గంటల కంటే ఎక్కువ ఉండలేడు ఆయన. నిన్న గంట గంటన్నర అక్కడ ఉండాల్సి వచ్చింది. నేను నిన్న వచ్చాను, తాత దగ్గరికి వచ్చాను మళ్ళీ సాయంత్రం కూడా. నిన్న రోడ్డు మీద తిరగడం సరిపోయింది. ఎందుకు మొన్నటిదాకా వచ్చేవాళ్ళు పోయిన నెల దాకా ఇంటికి, ఎందుకు ఇప్పుడు టైం బొక్క వ్యాపారాలు కాకపోతే.
మీకు అమ్మఒడి ఒక వన్ ఇయరే వచ్చింది, మిగతా రాలేదని చెప్పారు, ఎందుకు రాలేదు? రీజన్ ఏంటో అడిగారు?
ఏమో అసలు ఆ స్కూల్ ఆఫీస్లో అడిగితే మాకు తెలీదమ్మా అంటున్నారు.
మీ ఒక్కరికైనా
సుశాంత్ అని ఒకడు అంటాడు మా ఫ్రెండ్, ఆడికైతే ప్రతి సంవత్సరం పడిందిరా అంటాడు. అది అంతవరకు నిజమో తెలియదు అన్న మరి నాకు.
ఎందుకు మిగతా వాళ్ళకి ఎందుకు ఆఫ్ అయిపోయింది మరి?
ఏమన్నా
మీ మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ వచ్చి అడగలేదు?
ఏముందిలే వాళ్ళు ఇచ్చేది, అంత అవసరం కూడా లేదుగా అని అసలు పట్టించుకోలేదన్న.
అంటే స్కూల్స్ అవన్నీ బాగా చేసామని చెప్పి చెప్తున్నారు కదా, ఏ విధంగా ఉంది స్కూల్స్?
ఏమో అన్న, అక్కడ మాకు మా ట్యూషన్ ఎదురుగానే లైబ్రరీ ఉంటుంది. నీళ్ళు తాగడానికి తప్ప దేనికి చూడట్లేదు దాన్ని. ఇప్పుడు అక్కడ బాయ్స్ హై స్కూల్ దగ్గరికి వెళ్తాము, వాళ్ళు ఆ గ్రౌండ్లోనే ఆడుకుంటాం మేము. బెట్ మ్యాచ్లు కూడా ఆడతారు వాళ్ళు, క్రికెట్ బాగు చేస్తారని అంటున్నారు. డిసిప్లిన్ ఏదో వాళ్ళ స్టూడెంట్స్కి ఏం చేయలేదన్న. పెయింట్లు మాత్రం బాగా నీట్గా వేయించారు, వైబ్రెంట్గా. అక్కడ మా ఊర్లో వాటర్ ట్యాంక్కి కూడా వైసీపీ కలర్లు వేయించేసుకున్నాడు.
అంటే పైన చెప్పుకోవడానికే తప్ప లోపల ఏం లేదండి.
లేదన్న.
Thank you brother, thank you so much, బాగా చెప్పావు. ఆంధ్రప్రదేశ్ కదా మీదైతే, పైన ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సీఎం?
ఆ, ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏం చేయలేదా మీకు?
ఎంతన్నా? ఇంకా ఐదు వస్తాయా అన్నా?
లాస్ట్ ఐదు సంవత్సరాలు జ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా అనిపించింది?
ఏం చేశారన్నా? ఏం చేయలేదనే మా బాధ.
ఏం చేయలేదా? అంటే అమ్మఒడి అని చెప్పి ఇదంతా చెప్తున్నారు, స్కూల్ బాగా చేపించినారు అది అని చెప్పి.
చేశారు, అట్టగే చేశారు. మరి అట్టగా మాకు ఇచ్చింది కూడా అట్టగే ఉన్నాయిగా. ఇచ్చిన పదివేలు ఏమో కానీ మాకు వేసింది పాతిక వేలు పెనాల్టీ సంవత్సరానికి. అది అంతేగా మరి.
చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఎటువంటి అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నారు?
బాగుంటుంది అన్న, రోడ్లు డెవలప్ అవుతాయి. చేసినా చేసినా ముందు రోడ్లు డెవలప్ అవుతాయి. బండి నడవాలన్నా మనుషులు వెళ్ళాలన్నా కావాల్సిన మెయిన్ రోడ్డే కదా. రోడ్డు కదా. ఇప్పుడు బ- నా బండి వెళ్ళాలంటే రోడ్డు నడవాలి, రోడ్డు బాగుండాలి. రోడ్డు బాగుంటేనేగా రోడ్లు డెవలప్ అవుతాయి.
టీడీపీ అంటే టీడీపీ ప్రజలకి ఏం చేయలే అసలు.
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు పరిపాలనలో, ఏం చేశారు? ఏ విధంగా ఉంది పరిపాలన?
అన్నీ బాగున్నాయి, అన్ని పథకాలు బాగున్నాయి, అందరినీ సహకరించడం, మాట్లాడటం అన్నీ బాగున్నాయి. పేదవాడు అనేవాడు ఒక ధనికుడు కావాలనే ఒక సంకేతంగా వెళ్తున్నాడు ఆయన. అందరూ సహకరించే విధానం కూడా బాగుంది. అందుకని కంపల్సరీగా ఆయనే ఉంటే బాగుంటుంది. ఇయేముంది, మనకి ఎప్పుడైనా కట్టుకోవచ్చు, అవి పెద్ద ఇదేం కాదు. రాజ రాజధానిలో అవన్నీ వాటి వల్ల ఏమి ఉపయోగం ఏమీ లేదు. రాజధాని రోడ్లు అంటావా వేస్తారు, రోడ్లు వేయకుండా ఉండరు. ప్రజలకి ఏ విధంగా కావాలో ఆ విధంగా చేయటానికి గొప్ప నాయకుడు అనేవాడు జగన్ ఒక్కడేక. జగన్ లాంటి వ్యక్తి మరొక వ్యక్తి ఇంకా రాడు, పుట్టడు, పుట్టబోడు. అది
మరి గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కూడా సరిగ్గా వేయలేదు అని చెప్పి జనాలు అందరూ ఏడుస్తున్నారు, చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు?
గత ప్రభుత్వంలో వేశారు రోడ్లు. ఇప్పుడు ఏంటంటే కొంత
గత ప్రభు గత ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారిది కదా.
వేశారు, ఇప్పుడు ప్రజెంట్ బాగున్నాయి కాబట్టి దానికి కొంత సమయం పడుతుంది. అన్నీ ఒకేసారి అవ్వవు కదా. చాలా ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి, ఆ పెండింగ్లో క్లియర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అమ్మఒడని, తర్వాత రైతు భరోసా, ఇట్లా సచివాలయం పెట్టడం అందరికీ. ఈరోజు ముసలి వాళ్ళని నేను నలుగురిని ఎక్కించుకెళ్ళా నా బండి మీద, ఇది పెన్షన్ తీసుకురావడానికి. ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, ఎవరో ఇచ్చేవాళ్ళు లేరు వాళ్ళకి.
ఎవరిని తీసుకెళ్ళేవాళ్ళు లేరు. అంటే వాళ్ళకి ఆధారం లేరు. ఆధారు లే ఆధారం లేని వ్యక్తుల్ని ఎదురు చూస్తున్నారు, ఎవరు వస్తారా, ఎవరన్నా ఎక్కించుకెళ్తారా, తీసుకెళ్తారని. నా బండి మీద నలుగురిని తీసుకెళ్ళా. నేను ఇప్పుడు లిఫ్ట్ వర్క్ చేసుకుంటానికి వెళ్తున్నా, ఎక్కడ ఇక్కడ ఈ బిల్డింగ్లో. మరి అలాంటి ఇంటికొచ్చి ఇచ్చే ఇప్పించగలే నాయకుడు ఎవరన్నా ఉన్నారా ఇప్పటి వరకు?
కానీ పథకాలన్నీ అందరికీ అందట్లేదు, కొంతమందికి అందుతున్నాయి.
అయిన వాళ్ళకి ఇస్తున్నారు, నాకే ఏం రాలా. కానీ మరి జగన్ అని ఎందుకంటున్నా, నాకే నాకేం రాలా పథకాలు. కాకపోతే అర్హత ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, దానికి అర్హులు అనుకో ఇస్తారు. రాలేదనే మన నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పక్కనోడు బాగుపడుతున్నాడా లేదా అని, నీ వలే నీ పొరుగు వారిని ప్రేమించన్నాడు. పక్కనోడు బాగుంటున్నాడుగా, హ్యాపీగా ఉంటున్నాడుగా, అది చాలుగా. అది మెయిన్. నీలో మానవత్వం ఉందనుకోండి, ఇంకా అసలు ఎవడికొచ్చినా కానీ ఆనందపడతాడు వాడు.
ఇప్పటివరకు రాజధాని లేదు, ఏం లేదు అని చెప్పి చెప్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
రాజధాని రాజధాని ఉందిగా, తాత్కాలిక రాజధాని కట్టారుగా, ఉందగా, లేదని ఎవరన్నారు అసలుకే? మనం ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడే మనం కొన్ని అక్కడ వదిలేసి వచ్చేసాం, దాన్ని రాబట్టుకోవాలా.
అంటే మూడు
ఈరోజు రాజధాని లేదని ప్రతి ఒక్కరూ ఏదో నిందిస్తున్నారు. రాజధాని కట్టాలంటే నిమిషం పట్టదు కట్టాలంటే.
మరి పది సంవత్సరాలు పట్టింది, ఇప్పటివరకు ఎందుకు కట్టలేదు?
అన్నీ ముందు ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వాలి. ఇప్పుడు కరోనా వచ్చిందండి, కరోనాలో ఎవడన్నా వచ్చి కనీసం ఒక పేదవాడిని అన్న ఎవడన్నా ఆదరించాడా? ఒక నాయకుడేనా? అంటే వాడు ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వాడు ఒక్కడే నాయకుడయ్యి అక్కడికి వెళ్ళి వాళ్ళని ఆదరించాలా? అంటే నువ్వు వ్యతిరేక ఆపోజిట్లో ఉండి నువ్వు చేయవా? చెయ్యాలిగా, ఆడికి హక్కు ఉందిగా. ఇవాళ ఓటుకి ఎంతైతే నువ్వు ఇదిగా వెళ్తున్నావో గుమ్మం గుమ్మం, ఆ రోజు కూడా నువ్వు ముందుకొచ్చి ఒక పని చేయాలి. పవన్ కానీ ఇంకోళ్ళని ఎవరవని చంద్రబాబు ఎవరు ఏదో ఒక ఏరియాలో చేస్తే సరిపోదమ్మా.
పవన్ కళ్యాణ్ గారు చేశారనుకుంటా కరోనా అప్పుడు.
మీరు ఇప్పుడు ఇప్పుడు నేను సీఎం కావాలనుకుంటున్నాడు, కొన్ని ప్రాంతాలు చేస్తే ఉపయోగం ఏముంది? అన్ని ప్రాంతాలు చేయాలి, అది గొప్పతనం. ప్రజల్లో ఇమడ ఇమడాలి, ఇక్కడ ఉండాలి, హృదయంలో ఉండాలి. రెండు పేదలు అందరూ ఉంటారు.
అంటే జనాలు అనేది ఏంటంటే ఆయనకు స్తోమత ఉన్నంత వరకు ఆయన బాగానే చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పదవిలో ఉండి కూడా ఏం చేయలేకపోయారు అని ఒక టాక్ వస్తుంది.
సీఎం పదవిలో ఉండేవాళ్ళు ఏమి చేయలేకపోతున్నారని ఒక అవిశ్వాసం ఉంది వాళ్ళకి. కానీ అది యథార్థం కాదు వాళ్ళు చెప్పింది. అది హృదయాల నుంచి వచ్చేదైతే కాదు. ఆడి హృదయంలో నుంచి తెలుసుకుంటాడు ఎవడైనా సరే. హృదయాన్ని తాగితే తెలిసిద్ది. ఇప్పుడు ఈ పథకాలన్నీ ఇంత డబ్బు ఉంది, ఇంత డబ్బు ఇన్ని పథకాలు అన్ని క్రమం తప్పకుండా ఇస్తున్నారు. ఆ క్రమాన్ని గతంలో కూడా కొన్ని అన్ని ఇవ్వకపోయినా కొన్ని అన్ని ఇవ్వచ్చుగా. ఎవరికన్నా న్యాయం చేయగలిగారా? ఎవరికన్నా ఇవ్వగలిగారా? ఇవ్వలేదు కదా. మరి అందుకని ప్రశ్నించడానికి అవకాశం ఉంది. ఇవాళ వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి ఓటు అడిగినంత మాత్రాన అందరూ వేసేయరు.
పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ జనాలకు ఎంతో చేశారని చెప్తున్నారు.
చాలా నాయకులు చేస్తారు. నాయకులు అన్న తర్వాత చెయ్యాలి, అది సొంత డబ్బులు పట్టుకొని ఖర్చు పెట్టి చెయ్యాలి. ఎందుకంటే ఆయనకి పదవి లేదు కాబట్టి చెయ్యాలి. చేస్తే అప్పుడు జనాల్లోకి సొసుకుపోతాం.
ఆంధ్రప్రదేశ్లో ఆ, కులం, మతం, డబ్బు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే ఓట్లు వెళ్తాయి. ఖచ్చితంగా ఒక ఒక పార్టీ కట్టుబడి ఉన్నాం అంటే ఆ పార్టీకే ఓట్లు వేస్తారు, సరైన నాయకుని ఎన్నుకోరు అని ఒక మాట నడుస్తుంది బయట. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? చాలా మంది చదువుకున్న వాళ్ళు ఇదే మాట చెప్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడైతే లేదు, కులం లేదు, అయ్యేం లేవు. ఎవరైతే మంచి అని ఉందో, మంచి వీడు మంచి చేస్తారు వీళ్ళు అనే నాయకుడిని ఎంపిక చేసుకుంటారు. ఇప్పుడు మాత్రం అది లేదు. డబ్బు ఉండా కానీ ఒకవేళ తీసుకుంటే జేబులో పెట్టుకుంటారు. ఈరోజు ఇక్కడ డబ్బు లేదు, తావు లేదు. డబ్బు ఒకప్పుడు అది, డబ్బు ఇస్తే నేను ఓటేస్తానది ఒకప్పుడు, ఈరోజు లేదు అది డబ్బు.
సరే అండి, మొత్తానికి అయితే ఎవరు గెలిస్తే బాగుంటుందని మీ ఒపీనియన్ అనేది నాకు అర్థమైంది.
నా ఒపీనియన్ అయితే అది, జగన్ సీఎం కావాలి, అది మళ్ళీ అంతే.
సరే అండి, ఒకవేళ జగన్ సీఎం అయితే ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి మార్పు కోరుకుంటున్నారు, ఎటువంటి డెవలప్మెంట్ కావాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న ఇప్పుడున్న అమ్మఒడి తీసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరూ జాబ్ హోల్డర్స్ అవుతారు నాకు తెలిసి. ఇప్పుడు నేను డిప్లొమా చదివాను, నాకేం జాబ్ లేదు.
మరి అమ్మఒడి వచ్చిన వాళ్ళే అవుతారు అంటున్నారు, మిగతా వాళ్ళకి?
నేను నైంటీ నైంటీ ఫైవ్ బ్యాచ్ నేను నాకు ఎవడు జాబ్ ఇవ్వాలా?
ఆహా, అమ్మఒడి
జాబ్ వాళ్ళు చదివితే ఇస్తారనేది అపోహ అది ఒకప్పుడు. నేను నాకేం రాలా, నేను ఏదో ప్రత్యామ్నాయంగా లిఫ్ట్ వర్క్ చేసుకుంటున్నా, మెకానికల్ వర్క్, ఏదో డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివా.
మీ పిల్లలకు వస్తుంది అమ్మఒడి? మీ పిల్లలకు వస్తుంది అమ్మఒడి?
వస్తుంది,
మరి మీ మీకు సరిగ్గా అన్నీ రావట్లేదు, నాకు కొన్ని రావట్లేదు అని మీరు చెప్పారు ఇందాక.
ఒక్క అమ్మఒడి ఒకటే వస్తుంది అంతే, వేరే ఇంకేం రావట్లే.
ఇలా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి కదా. మరి అందరికీ అన్- అన్- అందరికీ అన్నీ ఇస్తున్నా అని చెప్పి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోవడం మీద మీకు
ఉన్నాయి ఉన్నాయి, ప్రాబ్లం లేదు పెద్ద. అదేం లేదు. అసలు చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు చెప్పండి నాకు, అది ఒకటి చెప్పండి నాకు, ఏమి ఇచ్చాడు ఫలాంది ఇచ్చాడని చెప్పండి.
ఆ- ఆయన ఇప్పుడు పవర్లో లేరు కదా.
ఇదిగోండి ఒకటే, ఒకప్పుడండి అప్పుడు ఏమిచ్చారు? ఒకవేళ రైతు భరోసా నేను అన్నీ మాఫీ చేస్తానన్నారు, చేశారా? చేయలేదుగా. ఎవరైనా నాయకుడు మాట ఇచ్చే వరకే అది కట్టుబాటు, అది దానికి నమ్మకంగా ఉండటం కష్టం.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చి కొంతవరకు కొంతవరకు
కొంతవరకు కొంతవరకు నెరవేరుస్తున్నాడు కాబట్టి కొంత టచ్ చేశాడు హార్ట్ని, ప్రతి ఒక్క హృదయాన్ని. అది వాళ్ళకి అందరికీ తెలుసు, వీళ్ళని కాదు వాళ్ళని కాదు, మతాలు ఏముండవు, కులాలు ఏముండవు, అందరికీ
సో మొత్తానికి ఎవరు ఏ నాయకుడైనా సరే వచ్చి మాట చెప్పి ఆ మా- ఆ మాట సగం వరకు నెరవే నెరవేర్చిన ఓకే.
మాట చెప్పి నెరవేర్చాలి. సగం నెరవేర్చినా కానీ ఓకే, అసలుకే ఏమీ చేయలేదు అనుకోండి, ఉపయోగం లేదుగా అది.
సరే అండి, thank you అండి, thank you so much.
Thank you, welcome.